హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సెలబ్రిటీలతో సహా అందరూ ఈ పులావ్కి ఫిదా అవ్వాల్సిందే, అదేనండి రాజుగారి కోడి పులావు.
ఈ పలావ్లో వాడే మసాలా ఘాటుతో మీ నైబర్స్ అంతా మీ ఇంటికి రావాల్సిందే. అలాగే ఈ పలావ్ని ఇంకొంచెము టేస్ట్గా చేయటానికి ఇందులో కొబ్బరి పాలు వేసి చేస్తున్నాము. చిట్టి ముత్యాల రైస్తో కొబ్బరి పాలు వేసి ఈ రెండింటి కాంబినేషన్లో రాజుగారి కోడి పులావు అదిరిపోద్ది. లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికి గాను ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల వరకు చిట్టి ముత్యాలని తీసుకోండి. గ్రామ్స్లో ఒక 500 గ్రామ్స్ వరకు ఉంటుంది. హాఫ్ కేజీ వరకు చిట్టి ముత్యాలని తీసుకోండి. జనరల్గా అయితే ఈ చిట్టి ముత్యాన్ని నానబెట్టకుండా డైరెక్ట్గా చేసుకుంటాము, కానీ ఇక్కడ వాష్ చేసుకోకుండా రైస్ని తీసుకోలేం కాబట్టి ఇక్కడ వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత ఒక చిల్లులు గిన్నెలోకి ఈ రైస్ మొత్తాన్ని వాటర్ ఏమీ లేకుండా ఇలా డ్రైన్ అవుట్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తాన్ని వంపేసి ఈ చిల్లులు గిన్నెలో తీసుకొని ఫ్యాన్ కింద ఈ రైస్ మొత్తం పూర్తిగా డ్రై అయ్యేంత వరకు పెట్టుకోండి. హాఫ్ కేజీ బియ్యానికి గాను నేను ఇక్కడ ఒక 1 కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. మీరు ఈ చికెన్ని తగ్గించి ఒక 750 గ్రామ్స్ వరకు అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బియ్యాన్ని అయినా ఒక 750 గ్రామ్స్ వరకు అయినా తీసుకోవచ్చు, లేదు 1 కేజీకి 1 కేజీ అయినా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూను పెరుగు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకొని మొత్తము కలిసేలాగా కలుపుకొని ఈ పులావ్కి మెయిన్ అయిన మసాలా పేస్ట్ని రెడీ చేసుకునేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 ఇంచుల వరకు చెక్కని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 6 నుండి 8 లవంగాలు, ఒక 6 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, 1 టేబుల్ స్పూను సోంపు, 6 జీడిపప్పు, 2 table spoon garlic, 2 table spoon ginger, 1 table spoon గసాలు, 1 కప్పు వరకు కొత్తిమీర పుదీనా రెండు కలిసి 1 కప్పు వరకు తీసుకోండి. ఇందులోని జాజికాయ పౌడరు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. జాజికాయ అయితే ఒక చిన్న ముక్క వేసుకోండి, పౌడర్ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నా దగ్గర పౌడర్ ఉంది అందుకని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసాను. ముందుగా వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఇలా మెత్తని పేస్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో వాడే కొబ్బరి పాల కోసము ఒక ఫుల్ కొబ్బరిని ఇలా చిక్కటి పాలని తీసుకొని పెట్టుకోండి. నేను వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా కొబ్బరి పాలు తీస్తే నాకు 3/4 కప్పు కంటే కొంచెం ఎక్కువలో, అంటే 1 కప్కి కొంచెం తక్కువలో ఒక ఫుల్ గ్లాస్ అయితే వచ్చాయి.
ఈలోపు రైస్ని కూడా ఫ్యాన్ కింద పెట్టాం కదా, చాలా వరకు డ్రై అయింది. ఇలా డ్రై అయిన ఈ రైస్ని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పులావ్ చేసుకునే పాటుని పెట్టుకొని 2 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ చికెన్లో నుండి నీరంతా ఊరి ఒక 50% వరకు కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తము ఒకసారి కలుపుకోండి. మీరు ఇక్కడ కానీ చూసారంటే చికెను ఆల్మోస్ట్ ఒక 50% వరకు కుక్ అయ్యి అలాగే వాటర్ కూడా మొత్తము ఇంకిపోయాయి కదా. ఈ స్టేజ్లో చికెన్ని ఒక ప్లేట్లో లేదంటే ఈ చికెను మ్యారినేట్ చేసుకున్న బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే పాట్లో 3 టేబుల్ స్పూను ఆయిలు, 3 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి మొత్తము కరిగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను షాజీరా, ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచుకొని వేసుకోండి. ఈ పులావ్కి మెయిన్ టేస్ట్నిచ్చేది ఈ సాంబార్ ఉల్లిపాయలండి. ఈ సాంబార్ ఉల్లిపాయలని ఒక 20 నుండి 25 వరకు తీసుకోండి. ఈ సాంబార్ ఉల్లిపాయలు మీ దగ్గర అవైలబుల్గా ఉన్నప్పుడే ఈ పులావ్ని చేసుకోండి. ఇందులోనే ఒక 6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులో ఎటువంటి కారాలు స్పైసెస్ యాడ్ చేయం కాబట్టి ఈ పచ్చిమిర్చిని మీ స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. ఇందులోనే చిట్టి ముత్యాల రైస్ని వేసుకొని ఈ రైస్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ రైస్ని వేయించుకోవాలండి. ఈ రైస్ని ఎంత వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలాగే ఈ రైస్ని వేయించుకొని తీసుకుంటున్నాం కాబట్టి ఇందులో నార్మల్ వాటర్ వేసామంటే ఈ రైసు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాటర్ని బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఈ రైస్ని వేయించుకునేటప్పుడు మరొక బర్నర్ మీద వాటర్ పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఈ మసాలా పేస్ట్ కూడా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న చికెన్ని కూడా గ్రేవీతో పాటుగా వేసుకోండి. ఈ చికెన్ కూడా మొత్తము కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల రైస్కి గాను 4 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. అయితే మనం ఇక్కడ 1 గ్లాసు కొబ్బరి పాలు తీసుకుంటున్నాం కాబట్టి 3 గ్లాసుల వరకు వాటర్ని బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న ఈ వాటర్ని రైస్లో వేసుకొని అలాగే ఈ వాటర్తో పాటుగా కొబ్బరి పాలు కూడా వేసుకోండి. ఈ కొబ్బరి పాలు లైట్గా 1 గ్లాస్కి తక్కువే కదా. చికెన్ని ఉడికించుకున్నప్పుడు చికెన్లో నుండి గ్రేవీ వచ్చింది కాబట్టి ఆ గ్రేవీ ఈ కొబ్బరి పాలు అనేది కరెక్ట్గా సరిపోతాయి. కాబట్టి ఇంకా వేరే వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ని యాడ్ చేయలేదు కాబట్టి సాల్ట్ని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే చికెన్లో కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాం కాబట్టి 1.5 టేబుల్ స్పూను సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు కొంచెం సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ 90% వరకు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా 90% వరకు కుక్ అయ్యి లైట్గా మాయిశ్చర్ ఉండి ఇలా సైడు వాటరిష్గా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో దమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. దీనికోసము అడుగున మందంగా ఉండే ప్యాన్ని ఏదైనా కానీ మీరు యూజ్ చేయని ప్యాన్ని ఏదైనా పెట్టుకొని ఆ ప్యాన్ పైన ఇలా పులావ్ పాట్ని పెట్టుకొని పైన కూడా లోపలికి ఎయిర్ పోకుండా దమ్ పట్టేలాగా ఇలా వెయిట్ ఉండే వస్తువుని ఏమైనా పెట్టుకోండి. నేనైతే రోల్ పెట్టాను. ఇలా వెయిట్ వస్తువు పెట్టిన తర్వాత అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే లైట్గా మాయిశ్చర్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టుకొని దమ్ పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 15 నిమిషాలు దమ్ పెట్టామంటే రైస్ డ్రైగా వస్తుంది. మీరు ఇక్కడ రైస్ కానీ చూసారంటే మీకు అర్థమవుతుంది. రాజుగారి కోడి పులావ్లో కొబ్బరి పాలు వేయకపోయినా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక కొబ్బరి పాలు వేసి చేసామంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీరే చెప్పాలి. ఈ పులావ్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.